అస్సలు బాగాలేదు.
ఆ, ఎందుకు మేడం అంతగానో?
అసలు ఏం లేదు మూవీ, అసలు బాగాలేదు.
అంటే Pawan Kalyan పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
దరిద్రంగా ఉంది, ఏమీ బాగాలేదు, అస్సలు బాగాలేదు.
ఎందుకు ఎందుకు బాగాలేదు మేడం? Pawan Kalyan ఉన్నాడు కదా, పర్ఫార్మెన్స్ ఇట్లా.
Pawan Kalyan ఉంటే మూవీ బాగున్నట్టేనా?
ఆ,
అసలు పూర్ గ్రాఫిక్స్, బాలే.
ఆ. మళ్ళీ పార్ట్ టూ తీస్తారంటున్నారు కదా, ఆ పార్ట్ టూ చూడరా మేడం?
అస్సలు చూడను పార్ట్ టూ. మేడం మీకు ఎందుకు నచ్చలేదు మేడం సినిమా? ఏముందని నచ్చుద్ది అందులో?
అంటే Pawan Kalyan యాక్టింగ్ అయితే బాగాలేదండి.
అస్సలు బాగాలేదు. Pawan Kalyan కూడా బాగాలేడు అసలు.
అంటే పెట్టిన
Pawan Kalyan గారి సినిమా అనుకుంటున్నారా లేకపోతే ఎవరైనా సంపూర్ణేష్ బాబు గారి సినిమా అనుకుంటున్నారా నాకు అర్థం కావట్లేదు. అంటే సంపూర్ణేష్ బాబు గారికి మంచి మంచి ఎలివేషన్ షాట్స్ అవి ఇస్తూ ఉంటారు. సో ఇది ఐదు సంవత్సరాలు అయింది. సీజీ వర్క్, గ్రాఫిక్ వర్క్ చాలా వెటకారంగా అనిపించిందండి. ఓపెన్ గా చెప్పాలంటే నేను Pawan Kalyan గారి బిగ్గెస్ట్ ఫ్యాన్ని, నాకే చాలా ఇదిగా అనిపించింది అనమాట. సో గుర్రం సీన్లు అయితే మాత్రం నిజంగా ఏదో వెటకారంగా అనిపించింది. ఒక బిగ్గెస్ట్ స్టార్, ఒక పవర్ స్టార్, ఒక పాన్ ఇండియా మూవీ ఫస్ట్ వస్తుంది అంటే ఎలా చూపించాలనేది నేను ఇక్కడ Pawan Kalyan గారినో లేకపోతే డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో అనట్లేదు. ఒక ఇంతమంది ఆడియన్స్ ఇక్కడ తుఫాన్ వచ్చేస్తుంది Pawan Kalyan గారి సినిమాకి. అంటే సినిమాలో యాగం చేస్తే వర్షం పడుతుంది, ఇక్కడ Pawan Kalyan గారి సినిమా వస్తే వర్షం వస్తుంది కదా. ఇంతమంది జనం Pawan Kalyan గారి గురించి వచ్చినప్పుడు ఎంతో హైప్ పెట్టుకుని వస్తారు ప్రతి ఒక్కళ్ళు కూడా. ఆ హైప్, స్టోరీ బాగుంది, కెమెరా వర్క్ బాగుంది, ఎంఎం కీరవాణి గారు ఇచ్చిన సంగీతం బాగుంది, అంతా బాగుంది. కానీ ఈ ఎఫెక్ట్లు కానీ ఆ సీజీ వర్క్ కానీ కొంచెం నాకు ఎందుకో కొంచెం ఇదే అనిపించింది అనమాట.
ఫాల్ట్ ఎక్కడ, డైరెక్షన్ ఏంటి, ప్రొడక్షన్?
అది అది యాజమాన్యం తెలుసుకోవాలి, ఎందుకంటే ఎంతో హైప్ పెట్టుకుని వస్తారు Pawan Kalyan గారి గురించి. సో మిగతాదంతా ఓకే, ఫైట్ సీన్లు కానీ అన్నీ ఓకే, కానీ ఏంటంటే ఆ గుర్రం మీద వచ్చే సీన్లు చాలా వెటకారంగా ఉంది. బాలకృష్ణ గారు ఉన్నారు అన్నారు, ఎవరెవరో ఉన్నారు అన్నారు, ఇక్కడ ఎవరో కనపడలేదు నాకు. సో పార్ట్ టూ కానీ వాళ్ళకి చూపించారేమో.
ఫైనల్ గా ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారు అంటే అందుకు.
అంటే ఫ్యాన్స్ డిసప్పాయింట్ అంటేనండి ఏదో ఊహించుకుని వస్తారు. ఇది చిన్న సినిమా కాదు, ఐదు సంవత్సరాల నుంచి ఊరించి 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 వచ్చాం కదా. సో అదొక్కటే.